హైదరాబాద్ లో భారీ వర్షం కురిసింది. మనం చూసుకోవచ్చు Madhapur, Hitech City, Banjara Hills, Jubilee Hills, Motinagar, Ayyappa Society, Ameerpet, Panjagutta ఈ ప్రాంతంలో అయితే భారీ వర్షం కురిసింది. ప్రస్తుతానికి కూడా వర్షం పడుతూనే ఉంది. మనం చూసుకోవచ్చు బంగాళాఖాతంలో అయితే అల్పపీడనం ఏర్పడిందని, దీని ప్రభావంతోనే రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నట్లయితే వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే మనం చూసుకోవచ్చు కొద్ది రోజుల క్రితం ఏర్పడిన తీవ్ర అల్పపీడనం అయితే తీరం దాటాక మరో తాజాగా మరొక అల్పపీడనం ఏర్పడిందని, క్రమంగా ఇది ఆ భూమి వైపు కదులుతూ వస్తుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. దీనివల్లే అయితే హైదరాబాద్ లో అయితే వర్షం కురుస్తుంది. మనం చూసుకోవచ్చు, చూస్తున్నారా ఇదే అన్నమాట వర్షం దాదాపు ఒక టెన్ మినిట్స్ నుంచి కూడా వర్షం అయితే కురుస్తుంది. అయితే అతి భారీ వర్షానికి ఛాన్స్ లేనప్పటికీ కూడా భారీ వర్షంగా దీన్ని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు ఈ ప్రస్తుతం మనం చూసుకోవచ్చు తెలంగాణ వ్యాప్తంగా కూడా వరి కోతలు వచ్చాయి. చాలా మంది వరి కోత కోసారు, ధాన్యాన్ని కూడా ఎండబెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే వర్షాలు రావడం వల్ల రైతులకు నష్టం వాటిల్లుతుందని చెప్పేసి కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చాలా వరకు కూడా చాలా చోట్ల కూడా వరి ధాన్యం తడిచిపోతున్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే మనం చూసుకోవచ్చు ఈ ఈ అల్పపీడనం ఏదైతే ఉందో ఇది క్రమంగా బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉంది, తర్వాత తుఫానుగా కూడా మారే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ అల్పపీడనం వాయువ్య దిశగా కదులుతుందని, అయితే వాయువ్య దిశగా కదులుతూ వస్తుంటే ఇటు ఆ ఏపీలో తీరం దాటే అవకాశం ఉంది, లేదంటే అటు ఆ ఛత్తీస్గఢ్ లేదా ఒరిస్సా వైపు కదిలే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు మొన్న త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా వాతావరణం మబ్బుగా ఉంది. మబ్బు ఉన్న నేపథ్యంలో అక్కడక్కడ చిరుజల్లులు పడుతున్నాయి. కానీ ఈ రోజు మాత్రం భారీ వర్షం అని దీన్ని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఈ వర్షం కురుస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే వచ్చే మూడు నాలుగు రోజులు కూడా తెలంగాణతో పాటు హైదరాబాద్ కూడా వర్ష సూచనలు ఉన్నట్లయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో అటు ఎవరైతే గ్రామాల్లో వ్యవసాయ చేసే రైతులు ఉన్నారో వారు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు వ్యవసాయ అధికారులు. ఎందుకంటే భారీ వర్షాల నేపథ్యంలో అయితే ధాన్యాన్ని ఎత్తైన ప్రాంతంలో ఉంచుకోవడం కావచ్చు, ముందుగా ధాన్యాన్ని ఆ కవర్తో కప్పుకోవడం కావచ్చు, ఇలాంటి పనులు చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే వచ్చే రెండు మూడు రోజులు కూడా తెలంగాణలో వర్షాలు ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.